అది ముందర నమః ఓం ఓం పంచమ్నే నమః ఓం పోత్రిమ్నే నమః ఓం దండనాథాయ నమః ఓం శివాయ నమః ఓం సంకేతాయ నమః ఓం వార్తాళయే నమః ఓం సమరేశ్వర్యే నమః ఓం మహాసేనాయ నమః ఓం సమయ సంకేతాయ నమః ఓం ఆజ్ఞాశక్రీశ్వర్యే నమః ఓం అరిజ్ఞే నమః వారాహే నమః ఓం శ్రీ వార్తాళి వారాహి మాతా దేవతాభ్య నమః. ద్వాదశ నామాని సమర్పయామి. ఓం మహిషధ్వజాయ విద్మహే దండహస్తాయ నమః తన్నో వారాహి ప్రచోదయాత్. ఆరోగ్యానికి మంత్రం అశ్వారూఢ అపరాజిత వారాహి దేవ్యే నమః. ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి దేవ్యే నమః. ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి దేవ్యే నమః. ఓం అశ్వారూఢ అపరాజిత వారాహి దేవ్యే నమః ఓం అని ఒక పదకొండు సార్లు చెప్పుకుంటే మనకు ఆరోగ్యం ఎక్కడైతే మనకు ఒంటికి కొంచెం చేతుల నొప్పులని, కాళ్ళ నొప్పులని, మోకాళ్ళ నొప్పులని, అన్ని రకాలుగా ఏదో నొప్పులుగా ఆరోగ్యం రీత్యా ఉంటది. కాబట్టి ఆ మంత్రం చెప్పుకొని ఒక పదకొండు సార్లు ఈ రకంగా మనం అనుకుంటే అమ్మవారు దయదలిసి మనకి ఆ నొప్పి అనేది తీసేస్తారు. అది నేను స్వయంగానే నేను అనుభవించాను కాబట్టి మీకు కూడా తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని గమనించుకోండి. అశ్వారూఢ అపరాజిత వారాహ్యే నమః ఓం అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించి మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఇంకా రాత్రిపూట పది దాటిన తర్వాత పన్నెండు గంటల లోపలైతే ఇంకా మంచిది. అలాగే సాయంత్రం దీపారాధన చేసిన తర్వాత కూడా సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల లోపు ఈ మంత్రాన్ని చెప్పుకొని చేసుకుంటే ఆరోగ్యం కావాల్సిన వాళ్ళకి ఆరోగ్యం నిర్విఘ్నంగా అమ్మవారు మనకి ఎంతో ఆరోగ్యం ఇస్తుంది ఈ మంత్రం చెప్పుకున్న తర్వాత. అలాగే బెల్లం పానకం నైవేద్యం పెట్టుకుంటే ఇంకా మంచిది. బెల్లం పానకం అంటే అమ్మవారికి ఇష్టం, అలాగే దానిమ్మ అంటే ఇష్టం, అలాగే కంద దుంప అంటే ఇష్టం, అలాగే క్యారెట్, అన్ని దుంపలన్నా కూడా అమ్మవారికి ఇష్టము. అలాగే మందార పూలు కూడా అంటే అమ్మవారికి ఇష్టం. ఈ పూలతో అమ్మవారి పూజా కార్యక్రమం చేసుకోండి. మీకు తీస్తున్నామ్మా. మేము మంగళవారం శుక్రవారం కూడా ఇలాగే పూజా అభిషేకం చేసి పూజా కార్యక్రమం చేస్తాం. ఎవరైతే కావాల్సిన వారు ఎవరైనా సరే మీ సమస్య తెలియజేస్తే మాకు మీ దాంట్లో నక్షత్రంతో సహా పూజా కార్యక్రమంలో అమ్మవారికి చేసి మీకు వీడియో ప్లే చేస్తాం.